సరుబుజ్జిలి గిడ్డంకుల భవనంలో నిలువున్నటువంటి బియ్యంకి సుంకు పురుగులు చేరి చుట్టుపక్కల ఒక కిలోమీటర్ మేర ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తుందని, సుంకు పురుగుల ఉత్పత్తి పెరిగిపోవడం వల్ల ఈ పురుగులు ఇళ్లలో చొరపడిపోయి పిల్లల చెవుల్లోకి ఇలా చొరబడి చాలా ఇబ్బందులు గురి చేస్తుందని మండల యువత అధ్యక్షులు దవల సింహాచలం తెలియపరిచారు. గ్రామస్తుల గ్రామస్తుల దగ్గర నుంచి సంతకాలు సేకరించి వినతి పత్రాన్ని అందజేశారు. త్వరలోనే దీనిపై తగు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో స్థానిక ప్రజలు తీవ్ర నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలియపరిచారు. గోదాం మేనేజర్ సాహు అందుబాటులో లేకపోయేసరికి ఆఫీస్ సిబ్బంది వినతి పత్రాన్ని సేకరించారు. సాహు గారు ఫోన్లో మాట్లాడుతూ పదిహేను రోజుల్లో పూర్తిగా అన్నింటికీ పిచికారీ చేసి తగు రసాయనాలను పిచికారీ చేసి కవరేజ్ చేస్తామని, పదిహేను రోజుల్లో మీకు ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియపరిచారు. లేని పక్షంలో మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పి సింహాచలం గారు సాహు గారికి ఫోన్ ద్వారా తెలియపరిచారు.